Welcome to R S R news.
వేసుకుందాం మరి చొక్కేసి చూద్దాం.
రెండు ఐదు మూడు ఆరు రెండు ఐదు మూడు ఆరు. రెండు ఐదు విప్లెట్ ఇది five eight four.
Publicity ఆయన చేస్తే ఆయన చేయించాడు. ఎంట్రన్స్ చేసి ఇచ్చాడు, పాంప్లెట్ బ్యానర్ ఇచ్చి ఆయన కట్టించాడు. ఆ పక్కల ఏరియాలు తిప్పారు.
Double zero
ఏమండి?
నా పేరు చంటిబాబు అండి. పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారిచే వంగూరు గ్రామంలో ఈరోజు సలాది చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పదో క్యాంపు ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందండి. ఈరోజు ఇక్కడ సుమారు ఒక వంద మందికి కంటి వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి కళ్ళజోళ్ళు, మందులు కూడా సలాది చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆపరేషన్ అవసరమైన వారిని ఈరోజు వేమగిరి కంటి హాస్పిటల్కి తరలించి వారికి ఉచితంగా ఆపరేషన్ చేసి మళ్ళీ తీసుకొని ఇదే గ్రామంలో దించడం జరుగుతుందండి. ఈ అవకాశం ఇచ్చిన మాకు సలాది చారిటబుల్ ట్రస్ట్ వారికి మా హాస్పిటల్ తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సింహ చారిటబుల్ ట్రస్ట్ అని మా ఫ్యామిలీ ట్రస్ట్ అనేది. ఈ ట్రస్ట్ తరఫున మేము సేవా కార్యక్రమాలు చేస్తాము ఊళ్ళో, ఏలూరులో. అయితే అది కాకుండా సేవా కార్యక్రమాలు అంటే చదువుకునే వాళ్ళకి ఆర్థిక సహాయం, ఆరోగ్యంగా బాగోలేని వాళ్ళు మందులకి వాటికి సహాయం కానీ, ఇంకా వృద్ధాప్యం మెయింటెనెన్స్ కానీ లేక ఏదైనా ఉంటే వాళ్ళకి కానీ ఏదంటే వాళ్ళకి సహాయం చేస్తూ ఈ ఉచిత ఆపరేషన్, ఈ I I క్యాంపులు, ఉచిత ఐ క్యాంపులు కూడా నిర్వహిస్తుంటాం. ఇది పదో అది ఊళ్ళోనే చేయకుండా పొరుగురులో కూడా ఇలా తీసుకొచ్చి ఇక్కడ ఆపరేషన్ చేయిస్తుంటామండి. ఆపరేషన్ చేయించి మేము ఈ ఆపరేషన్లో ఈ క్యాంపులో అవసరమైన వాళ్ళకి మందులు ఉచితంగా ఇస్తాం, కళ్ళజోళ్ళు కూడా ఉచితంగా ఇస్తామండి. ఆ ఆపరేషన్ మటుకు వాళ్ళు పంపించి వేమగిరి పంపించి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ దేపెడతామండి. ఆ రకంగా వాళ్ళకి సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తూ కార్యక్రమాలు ఇలా చేస్తూ ఉంటే అది.